హాయ్ హాయ్స్ ఈరోజు మన నాని చెప్పి మరి సూపర్ డూపర్ హిట్ కొట్టాడు తను హిట్ త్రీ మూవీ మేలు రిలీజ్ కాబోతుంది ఆ సినిమాకి సంబంధించి ప్రమోషన్ చేయాల వేరే సినిమాకు సంబంధించి ప్రమోషన్ చేస్తున్న మూమెంట్లో కోర్ట్ ఈ మూవీ మీకు కనుక నచ్చకపోతే హిట్ త్రీ సినిమా చూడొద్దు అన్నాడు గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడిను సంప్రదించండి డబల్ నైన్ త్రిపుల్ సిక్స్ ఫైవ్ డబల్ వన్ డబల్ ఫోర్ తాను హీరోగా ఉన్నటువంటి ఒక మూవీ రిలీజ్ అవ్వడానికి ఇంకా రెండు నెలలు ఉంది ఈలోపు వేరే మూవీకి సంబంధించి ప్రమోషన్ చేస్తూ ఆ మూవీ మీద తనకు ఉన్న నమ్మకాన్ని ఎలా చెప్పాడండి తాను హీరోగా చేసిన సినిమాను చూడాలా వద్దని దిగు ఈ సినిమా డిసైడ్ చేసేది ఈ సినిమా చూసాక మీకు అర్థమైందని చెప్పేశాడు ఎందుకు అంత ఇదిగా చెప్పాడంటే తాను నిర్మాత కాబట్టి ఏ సినిమాకి కోర్టు మూవీకి తన నిర్మాత హిట్ త్రీ మూవీకి తన నిర్మాత హిట్ వన్ విశ్వక్షేన్ హిట్ టూ అడివిశేష్ హిట్ త్రీ మన నాని డైరెక్టర్ వచ్చేసి ఐ థింక్ శైలేంద్ర కల సమ్ పర్సన్ ఎలాగంటే నాని సినిమా హీరోగా చేస్తున్న మూమెంట్లోనే తాను ఒక ప్రొడ్యూసర్ అవ్వాలనుకున్నాడు ఎలా టాలెంట్ ఉన్నటువంటి డైరెక్టర్ని ఎంకరేజ్ చేయాలి అవునన్నా కాదన్నా డబ్బు కూడా కావాలి కదా సంపాదించుకోవాలి కదా మరి అలా ఫస్ట్ వచ్చేసి డి అంటే దోపిడీ ఒక మూవీ చేశారు ప్రొడ్యూసర్ అంత లాభాలు రాల నెక్స్ట్ ఆ అని ఒక మూవీ డిఫరెంట్గా ఉంటుంది అది ఐ థింక్ లెస్బే స్టోరీ టైప్ అది అది కూడా అంత అనిపించలే లాభాలు దెన్ వాల్ పోస్టర్ మూవీ అన్నట్టుగా ఒక బ్యానర్ లాంటిది పెట్టేసి హిట్ మూవీ విశ్వక్షన్ హిట్ హిట్ టు అడివి హిట్ హిట్టు హిట్ త్రీ ముందు ఇదిగో ఇప్పుడు కోర్టు మూవీ రామ్ జగదీష్ అతని స్టోరీ చెప్పిన విధానం కావచ్చు అతని యొక్క టాలెంట్ కావచ్చు నాని ఎంబేశాడు విజయ్ బుల్గాని మ్యూజిక్ డైరెక్టర్ ఇక హర్ష రోషన్ కుర్రాడు శ్రీదేవి అప్పోల్లా అప్పాల్లా శ్రీదేవి పేరు గుర్తుంచుకోండి తను వచ్చేసి ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ రీల్స్ బాగానే చేసేది అంట దెన్ వీళ్ళతో పాటు సీనియర్ హీరోలు అయినటువంటి లేదా సీనియర్ ఆర్టిస్ట్ అయినటువంటి సాయి కుమార్ శివాజీ హర్షవర్ధన్ రోహిణి ఇక మరికొంతమంది తార వీరందరితో కూడిన ఒక మూవీ ఎటువంటి మూవీ ప్రియదర్శి ఒక లాయర్గా లీడ్ రోల్లో ఈ సినిమా వచ్చేసి మెయిన్ బలం ఏంటి అంటే కోర్టుల్లో లాయర్లు వాళ్ళు వాదనలు వెల్లనిపిస్తారు పోలీసులు లాయర్లు కలిపి అవతల వాడు పేదడనో అమాయకుడను తక్కువగా ఎలా తక్కువ తక్కువైపోయినా అనుకోలేదు నేను వాళ్ళు అవతలని ఫీల్ అవుతారు మాకు అన్న తగ్గుస్తే వాళ్ళని వాళ్ళ ఎవరైనా ఫీల్ అయితే వాళ్ళని ఎలా బుక్ చేస్తారు ఏంటి అన్నప్పుడు మంగపతి క్యారెక్టర్లో శివాజీ అరిపించి పడేశాడు విలన్ క్యారెక్టర్ అయితే ఇన్నాళ్ళు వెయిట్ చేస్తున్నాడు క్యారెక్టర్ ఒకటి పడాలి అని పడింది పిచ్చి ఎక్కించి పట్టేశాడు ప్రియదర్శి ఆల్రెడీ మల్లేశం తర్వాత బలగ మూవీలో నటన్ ప్రూవ్ చేసుకున్నాడు ఇప్పుడు ఈ మూవీలో సీనియర్ లాయర్స్ అది అధిక మనం గెలవలేమో దాని జోలికి పోవద్ద మూమెంట్లో కూడా ఆ కేసు తీసుకొని ప్రొడక్షన్ ఆఫ్ ఫ్రమ్ చిల్డ్రన్ ప్రొడక్షన్ ఆఫ్ చిల్డ్రన్ ఫ్రమ్ సెక్స్ఫుల్ అఫెన్సెస్ దానిని ఎలా మిస్యూజ్ చేస్తున్నారు మైనర్ బాలిక ఇష్టపడి మేజర్ దట్ మీన్స్ పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఒక బాలిక పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన ఒక బాలుడితో ఇష్టపడి సెక్స్ఫుల్గా కలిసిన మ్యూచువల్గా లైంగికంగా అలా వెళ్ళినా అది నేరమే అని చెప్పినటువంటి కోర్టులు ఉన్నాయి తీర్పులు ఉన్నాయి అది నేరం కాదు అని చెప్పినటువంటి జడ్జిలు కూడా ఉన్నారు మరలా రీసెంట్ టైమ్స్లో ఇష్టపడి ఒక అమ్మాయి కలిసింది ప్రెగ్నెంట్ అయింది తర్వాత అభాషణ అయింది దానికి వచ్చేసి లోయర్ కోర్టులు పోక్స్ కోర్టు రిమైనింగ్ కోర్టులు మొత్తం తీర్పులు ఇచ్చే ఆ పిల్లోడికి అతనికి ఎవరికైతే ఉన్నారో పది చోట్ల పైబడి ఉన్నాయి అతనికి అతనికి శిక్ష శిక్ష అన్న తీరా హైకోర్టు దాకా వెళ్ళింది మరలా అప్లై చేసుకుంటా పోయినారు మొత్తం చెక్ చేస్తే పద్నాలుగు సంవత్సరాలు పైబడినటువంటి ఈ అమ్మాయికి అన్నీ తెలుసు ఇష్టపడే కలిసి అలాంటప్పుడు అది రేపే అంటే పోక్సో కేసేయండి కొట్టిపడేసారు అంతే విడుదల చేయండి అతన్ని అన్నారు సో ఆల్మోస్ట్ ఒక రకంగా అటువంటిది సినిమాలో చూపించారు జనరల్లీ ఇటువంటివి తమిళంలోనో మలయాళంలోనో ఆడతాయి మన తెలుగులో ఆడడం కష్టం కానీ నాని నమ్మాడు ఎంతలా నమ్మాడు అంటే సినిమాకు పెట్టిన బడ్జెట్ వచ్చేసి ఏడు కోట్లు ఎనిమిది కోట్లు అన్నారు ఆ ప్రమోషన్స్ ఈ ప్రమోషన్ రావు ఇవన్నీ చెప్పేసి హార్డ్లీ నైన్ పాయింట్ ఫైవ్ గ్రోస్ అంట ఇది బడ్జెట్ ఉన్నట్టు సమాచారం నాకు రిలీజ్ బిజినెస్ వచ్చి ప్రీ రిలీజ్ బిజినెస్ వచ్చేసి పది కోట్లు బ్రేక్ ఈవెన్ ఎంత పదకొండు కోట్లు రావాలి కానీ ఫస్ట్ డే అనే ఎనిమిదిన్నర కోట్లు వచ్చాయి సెకండ్ డే ఏడు కోట్లు థర్డ్ డే వచ్చేసి ఫైవ్ ఐదు కోట్లు ఏంటిది మన ఇండియాలో తెలుగులో ఓవర్సీస్లో గట్టిగా కొట్టింది ఈ మూడు రోజులలో ఓవర్సీస్లో ఆరు వందల అంటే దీన్ని ఎలా చెప్పాలంటే ఆరు లక్షల డాలర్లు కొట్టింది సో డాటా వచ్చింది ఈరోజు ఎనభై రూపాయలు ఇసుకోండి ఆ రెండు నలభై ఎనిమిది అంటే దగ్గర దగ్గర వచ్చేసి ఐదు కోట్లు దాదాపు కొట్టేసి సో ఎలా ఉంది ఈ రోజు అంటే ఇరవై నాలుగున్నర కోట్లు ఈ సినిమాకి వచ్చినటువంటి కలెక్షన్స్ కేరళ మూడు రోజుల్లో నెక్స్ట్ ఆల్రెడీ నెట్ఫ్లిక్స్ ఓటీటీకి ఎనిమిదిన్నర కోట్లు తొమ్మిది కోట్లు ఆల్రెడీ అమ్మేశారట సినిమా బడ్జెట్ అంతా కూడా ఓటీటీలోనే వచ్చింది మళ్ళీ శాటిలైట్ ఉంది ఇంకా టీవీలో అండ్ థియేటర్లలో వచ్చేసి జస్ట్ ఇది మూడు రోజులు రా ఇంకా నడుస్తూనే ఉండే సినిమా రీ దగ్గరలో వచ్చేసి పెద్ద సినిమాలు ఏమీ లేవు సో నాని వచ్చేసి నమ్మాడు కథను నమ్మాడు రీసెంట్గా జరుగుతున్నటువంటి ఆ క్రైమ్లు సస్పెన్స్ థ్రిల్లర్లు అండ్ జనాన్ని ఏవైతే చూస్తున్న సినిమాలు అనేది తన మైండ్లో ఉంది ఎక్స్పెరిమెంట్ కూడా కాదు చాలా కాన్ఫిడెంట్గానే ప్రొడ్యూస్ చేస్తున్నాడు దుమ్ములేమి హిట్ కొట్టాడు అందుకే ముందుగానే చాలా కాన్ఫిడెంట్గా చెప్పాడు సూపర్ డబుల్ హిట్ అయితే చూడండి అండ్ సో ఈ వీడియోకి ఇంట్రెస్ట్ ఏంటంటే మంచి సినిమా వస్తే ఆదర్శి తెలుగు ప్రేక్షకుడు సిద్ధంగా ఉన్నాడు కేరళ తప్పిసి మలయాళం తమిళ మూవీలు ఎందుకు చూస్తున్నారు ఏంటర్ అంటే ఆ సినిమా మనో దీట్లా సబ్జెక్ట్ అండి సబ్జెక్ట్ ఎంచుకునే విధానంలోనే ఒక డైరెక్టర్ అనే అతను సక్సెస్సా ఏంటని తెలిసింది నిన్న కూడా సక్సెస్ మీట్లో నాని చెప్పేశాడు ఆ కథ విన్నప్పుడే హిట్ కొడతా నాకు అర్థమైపోయింది అన్నాడు ప్రూవ్ అయిపోయింది చిన్న సినిమానే కలెక్షన్లో ఓచపోతాకి వస్తుంది జాత్ పాట్ కొట్టాడు నాని చెప్పి మరి ఈ సినిమా మీకు నచ్చకపోతే హిట్ త్రీ చూడొద్దు అన్నాడు సూపర్ నచ్చేసింది ఇక హిట్ త్రీ కూడా బ్లాక్ బస్ అంటే నో డౌట్ సో విషయం ఏంటి మరి కోర్టు మూవీ కనుక చూసినట్టయితే ఈ రోజులలో పోలీసులు లాయర్లు కుమ్మక్కైతే ఎలా ఉంటుంది నిజమైనటువంటి ఒక లాయర్ కనుక బాధితుల పక్షం నిలబడి కనుక పోరాటం చేస్తే ఎలా ఉంటుంది కోర్టు అనే టైటిల్ పెట్టినందుకు ఈ సినిమా జస్టిఫై చేసిందా లేదా ఖచ్చితంగా ఈ సినిమా చూసిన వాళ్ళు కింద కామెంట్లో తెలియజేయండి లేదనుకున్నప్పుడు ఈ సినిమా వచ్చిన కామెంట్లో తెలియజేయండి